గుర్తుకొస్తున్నాయి.
ఏంటి ఆ లవ్ ట్రాక్? సెకండ్ ట్రాక్ ఇది.
సెకండ్ ట్రాక్ అది. యాక్చువల్గా నాకు లవ్ అసలు నమ్మకం లేదు, లవ్ మీద, పెళ్ళి, జీవితం అంతే అసలు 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 మైండ్లోనే లేదనమాట నాకు అసలు.
అంతే అయిపోయి ఉంటది. ఎప్పుడైతే నీకు అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగిందో దాంతో. యాహ్!
ఒకరిని ప్రేమించాలి, ఒక అబ్బాయిని ఫ్లాట్ చేయాలి, మనం ఒక నలుగురిని వెనకేసుకొని తిరగాలి, అసలు అలా లేదు.
హ్మ్. హ్మ్.
మనం కష్టపడి పైకి వద్దాం అనేది మైండ్లో నాకు చిన్నప్పటి నుంచి పడిపోయింది అనమాట.
ఓకే. ఓకే.
అలా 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 వెళ్ళిపోయి లైఫ్ అంతా
ఆ ట్రాక్ చెప్పలేదు, వదిలేసావు. అక్కడ ఆ ట్రాక్ మధ్యలో వదిలేసావు.
నువ్వు మర్చిపోయావేమో అనుకున్నా.
లేదు లేదు, నేను మర్చిపోను. ఆ ట్రాక్ ఏంటో కూడా తెలియాలి కదా!
అయితే అలా నేను ఆడపిల్ల చేశాను బాగా పీక్ స్టేజ్కి.
ఆ!
అంటే నేను చాలా కష్టపడ్డా, 3 years కష్టపడ్డా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వచ్చే అమ్మాయిలకి ఏముంది, ఈజీగా ఆఫర్స్ దొరికిపోతున్నాయి.
ఎందుకలా అంటున్నావు?
అలా అలా వస్తున్నారు, ఏదో ఒక 2 డైలాగులు చెప్తారు, కెమెరా ముందే నిలబడ్డారా,
అంటే ఆఫర్స్ ఇప్పుడొచ్చే అమ్మాయిలకి ఎలా దొరుకుతున్నాయి అనుకుంటున్నారు మీరు?
అదే కదా ఉండేది స్పెషల్.
ఈజీ అనేసారు. ఈజీ అంటే ఏ రూట్‌లో వస్తున్నారని అలా దొరుకుతున్నాయి అనుకుంటున్నారు వాళ్ళు?
మేమున్నప్పుడు ఏ రూట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూట్ ఉంది, ఒక బ్యాడ్ ఉంది.
హ్మ్.
మెయిన్ ఇండస్ట్రీ అనగానే ఫస్ట్ బయట ప్రపంచానికి అందరికీ తెలిసేది ఏంటంటే ఒక బ్యాడ్. చాలామంది ఏమనుకుంటారు అంటే ఒక ఇండస్ట్రీలోనే కాదు బ్యాడ్ అనేది, బయట ప్రపంచంలో చాలా మన ఇండస్ట్రీ కంటే ఎక్కువ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ పబ్లిక్లో కనిపించేది మేమే మేమే కాబట్టి ప్రతి ఒక్కరికి ఫోకస్, సారీ మనమే, ఓకే మనమే కాబట్టి ఫోకస్ అంతా వాళ్ళకి ఏముంటుంది, అరే రే అమ్మాయి చూడు అక్కడ దొరికిపోయిందంట, అరే రే అదే లోకల్గా
హ్మ్. మనమే. మనమే. నన్ను కూడా కలపొచ్చు. ఆ! <laughs> యాహ్! అంటే దొరికిపోయిందంటే ఏదన్నా ఇప్పుడు ఉన్నాయి కదా!
కొన్ని ప్రాబ్లమ్స్
మామూలుగా ఈ దీనికోసం వాటి కోసం దొరికిపోయారని చెప్పి పేపర్‌లో న్యూస్ హైలైట్ చేస్తున్నారనుకో, అది వేరే విషయం.
చేస్తున్నారు. కానీ హైలైట్ చేసేంత ఉండదు అక్కడ.
ఓకే.
ఎందుకంటే పాపం ఎవరి కష్టం వాళ్ళది, ఎవరి కడుపు బాధ వాళ్ళది.
ఓకే. అంటే కరెక్టే ఇదన్నీ చెప్తున్నారు. ఇప్పుడొచ్చే అమ్మాయిలకి చాలా ఈజీగా వచ్చేస్తుంది అంటే ఏ విధంగా వస్తుంది వాళ్ళకి అవకాశం?
అంటే అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయిందంటే, అప్పుడు మేము వెళ్ళినప్పుడు క్యారెక్టర్స్ కోసం అని చెప్పి తిరగడానికి అప్పుడు ఆర్టిస్టులు తక్కువ ఉండే, తక్కువ ఉన్నారు కాబట్టి ఆఫర్స్ ఇవ్వడానికి కూడా
ఆ! మీకేం చేంజ్ కనిపించింది చెప్పండి? ఓకే. హ్మ్. కానీ అప్పట్లో డైలాగ్ చెప్పించే క్యారెక్టర్ ఇచ్చేవాళ్ళు.
క్యారెక్టర్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు అమ్మాయిలకి ఈజీగా ఆఫర్ వచ్చినా వాళ్ళకి బిల్డప్స్, పిల్లలకి ఇప్పుడు వచ్చే అమ్మాయి సీనియర్స్ అని కొంచెం కూడా రెస్పెక్ట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
వచ్చామా సీన్లలో పిలిచినా కూడా ఫోన్లు మాట్లాడుకుంటూనే ఉంటారు.
హ్మ్.
మేకప్ షార్ట్ రెడీ అంటే మనం ఏం చేసేవాళ్ళం, ఎస్ సార్ అని చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళం.
హ్మ్.
వస్తున్నా కదా ఉండు కాసేపు అని నేను విన్నా చాలామంది దగ్గర.
అబ్బా! హ్మ్.
అసలు నేను షాక్, ఏంటిది ఒక యాక్చువల్లీ నేను చేయలేనివి కాదు, ఒక రెస్పెక్ట్ అంటూ ఉంటుంది.
<chuckles> నేను చేయలేనిది వీడు చేస్తా. ఆ!
ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ అంటే అమ్మా నాన్నతో సమానం మనకి.
ఆ!
ఒక కెమెరా మన జీవితాన్ని మనకి ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అవును. ప్రొడ్యూసర్ మనకి పెట్టుబడి పెట్టి. హ్మ్. హ్మ్.
అది మనతోనే అంతమైపోయింది. అది పాత రోజులతోనే అలా ఒక మినిమం ఒక 7 years కంతా పాడైపోయింది మొత్తం, అంటే మొత్తం చేంజ్ అయిపోయింది ఫీల్డ్ అంతా.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అలా అయ్యేసరికి అది వాళ్ళకి అంత ఈజీ ఉన్నా ఉపయోగించుకోవట్లేదు,
ఓకే. ఉపయోగించుకోవట్లా. అంటే ఇప్పుడు అప్పుడు వాళ్ళంత కష్టపడకపోయినా ఇప్పుడు వాళ్ళని దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోక మిస్‌యూజ్ చేస్తున్నారు అంటున్నారు.
యూస్ చేసుకోక అలా చేసేస్తున్నారు.
ఓకే.
వచ్చారా ఒక సీరియల్లో కనపడ్డారా మళ్ళీ వాళ్ళ బిహేవియర్ చూసి రెండో సీరియల్లో పిలవరు.
ఉండట్లే ఆల్‌మోస్ట్.
అలా ఉండకూడదు. ఇప్పుడు మనం చెట్టు ఉంది, చెట్టు ఎదుగుతుంది, ఎదిగి మళ్ళీ ఏం చేస్తుంది, ఇలా వస్తుంది అందరికీ నీడ ఇవ్వడానికి.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఆ!
అంటే ఒదిగి ఉండాలి, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని దేవుడు కూడా మనకి సింబాలిక్గా చూపిస్తాడు. కానీ అవి మర్చిపోతాం మనం.
ఓకే. హ్మ్.
ఇది ఏం శాశ్వతం కాదు, ఏదైనా సరే ఏదో ఒక రోజు మనిషి పోక తప్పదు, పోవాలి.
హ్మ్. హ్మ్.
ఏది శాశ్వతం కాదు. ఉన్నంతలో హ్యాపీగా ఉండి నలుగురితో మంచి హ్యాపీగా ఉంటే ఎంజాయ్. ఎంజాయ్ అంటే ఏంటి అసలు?
ఎంజాయ్ అంటే తెలుసుగా ఈ రోజుల్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఊరికి తాగడము, తిరగడము, ఏదో బాయ్ ఫ్రెండ్తో తిరిగితే అది కాదు ఎంజాయ్మెంట్.
హ్మ్.
మనకు ముందు ఫస్ట్ మన మనసుకి మనకు తృప్తి కలిగితేనే అదే ఎంజాయ్.
ఓకే.
మన ఇంట్లో వాళ్ళని, మన అమ్మని ఎప్పుడైతే బాధ పెట్టకుండా మనం మంచిగా చూసుకుంటామో అదే.
గుర్తుకొస్తున్నాయి.